హలో అవును వెంకటే మాట్లాడేది నిజంగానా సార్ కైండ్లీ స్విచ్ ఆఫ్ యూర్ మొబైల్ ఫోన్ వన్ సెకండ్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ ఎక్స్క్యూస్ తెలుసు మెడికల్ ఎమర్జెన్సీ హైదరాబాద్ ఎయిర్ ఇండియా వన్ జీరో వన్ రిటర్నింగ్ డ్యూ టు మెడికల్ ఎమర్జెన్సీ అలాగే ఉండండి మై గాడ్ హైమ్ ఆల్ రైట్ పోచారం పోచమతల్లే నన్ను కాపాడింది మీరు వెళ్ళండి నాకు బయటికి తాడు తెలుసు బాయ్ జెంటల్ బెన్ సెవెంటీ కిలోస్ పడిది గంభరావ్ అవనయ్యా రంభరావ్నే తోడ మీద పచ్చబట్ట కూడా చూస్తావా సారీ సార్ పడిది కొంపలే వెళ్ళో సార్ డ్రాప్ ఫిల్మ్ నగర్ క్లబ్ అని అవునయ్యా కొంపలి మీదకి పోని చెప్పాం గాడ్ ఐదు నిమిషాలు మీ ఇంటి ముందు ఉంటాను రెడీ కొండు పొద్దున్నాయంట్రా రే శ్రీను గారు ఫోన్ చేశాడు రా ఎవరు సైలెన్స్ రా పానీ వచ్చాడని చెప్పాడు రా పానీనా పానీని చూడాలంటే ఎనిమిది కల్లా మన కాలేజ్ వాటర్ ట్యాంక్ మీద రమ్మన్నాడు కాల్లో ఉన్న ఫ్లైట్ లో గుండెనప్పి సిగ్జెస్ దిగి పారిపోయాను దానికి తర్వాత ఎందుకు కానీ ముందు బయటికి రా ఇదిగో వెంటనే వచ్చేస్తున్నాను వెంటనే వచ్చేస్తాను బంగారు నేను బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తాను ఆ ఓ థ్యాంక్స్ షూస్ మర్చిపోయాను మా ఫ్రెండ్ పానీ దొరికేట ఓకే బాయ్ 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 ఏంటి

மை நியூ லாம்போகினி சிக்ஸ் ஃபோர் நைன் சிக்ஸ் ரியல் எஸ்டேட் வா என்ன போயர் கம் வித் மீட் ஏ ఈ డేట్ పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే ప్లేస్ లో కలుద్దాం అప్పుడు మన ఇద్దరు ఎవడు గొప్పడవుతాడో చూసుకుందాం దమ్ముందరా మగాడు అయితే రారా గుర్తొచ్చిందా ఆ రోజు ఇక్కడే ఆ పానీ గాడితో బెట్ట కట్టాను కదరా నేను మగాండ్రా గెలిచా ఇంకా అర్థం కాలేదా మబ్బున్నా చె

టానిక్ వ్యాలీ అర్థం కాలేదా అర్రక్కు పడి పంచభట్ల సారంగా పాడి పేరు చూసి నవ్వుకోవచ్చు వాడిని చూస్తే మెచ్చుకోవాల్సిందే ఏళ్ళగా అమ్మా నాన్న టీచర్స్ చెప్పలేకపోయిన విషయం నాలుగేళ్లలో మాకు నేర్పించి వెళ్ళిపోయాడు మేమేంటో మాకుపోతే పక్క వాడి తొక్కేసి ముందుకెళ్ళిపోతాడు అంతెందుకు అంతేందుకు పుట్టడానికి కూడా మూడు వందల మిలియన్ స్పామ్స్ తోటి పోటీ పడిగలవాలి పంతొమ్మిది వందల ఎనభై పొద్దున పది ఇరవైకి నేను పుట్టాను పది ఇరవై ఒకటికి మా నాన్న డిసైడ్ ఇంజనీర్ పుట్టాడు అండ్ మై సీల్డ్ నేనేం అవ్వాలనుకుంటున్నాను ఎవరు అడగలేదు శనక్కల నిఖిల్ వెంకట్ రామకృష్ణ పంచపట్ల సారంగపల్లి రూమ్ నంబర్ థర్టీ ఫోర్ రావాలా నా పేరు మరగతమణి ఏమం ఇక్కడ ఉన్న ఇంజనీర్లు అందరూ నన్ను మిలిమీటర్ పిలుస్తారు టీ కాఫీ తీసుకురావడం బట్టలు ఉతకడం అసైన్మెంట్ కాపీ చేయడం అంతా మనమే కానీ చదువు మాత్రం మీరే చదువుకోవాలి ఫిక్స్డ్ రేట్ నో బార్గింగ్ ఫోటో తీస్తున్నారా తీయండి ఇది కిలో బైట్ ఇది మెగా బైట్ ఇది వాళ్ళ అమ్మ జిగా బైట్ బట్ నథింగ్ బైట్ సరస్వతి నమస్తుభ్యం వరదే నా పేరు నిఖిల్ వరదే గురువు గారు గంట కొడితే ఎగ్జామ్ లో మార్కులు కొట్టేయచ్చు అనుకుంటున్నా నీ మీటర్ అంత ఒక కిలోమీటర్ కి ఒక బ్యాగ్ కి రెండు రూపాయలు రెండు బ్యాగులకి రెండు కిలోమీటర్లకి ఎనిమిది రూపాయలు ఇదిగో చిల్డ్రన్ నువ్వే ఉంచుకో ఇలా టిప్స్ తీసుకోవడం మనకు అలవాట్లేదు సరే కానీ రాత్రి ఫ్రెషర్స్ పార్టీకి కన్నాళ్ళు లేని రాయలు వేసుకోవడం మర్చిపోకు చెప్పింది చేస్తే స్నేహం చెయ్యకపోతే కోపం వాళ్ళ కోపం రాకూడదని వాళ్ళ కాలం మీద పట్ట కానీ మాకు దొరికింది పాణి స్నేహం ఆ రోజే పాణిని ఫస్ట్ టైం చూశాం వస్తున్నాడు కొత్త పక్కరా నమస్తే అన్న తమ్ముడు నీ పేరేంట్రా పంచభట్ల సారంగపాణి ఇదేం పేర్రా పంచభట్ల సినిమలు పాటలు రాస్తారే భాస్కర్ భట్ల ఆయన తాలూక సరే భాస్కర్ ఇచ్చేయమ్మా చెప్తున్నాడుగా తీయమ్మా తమ్ముడు తి నీకేమన్నా చెవుడా ఎంట్రా పొగరు కాంచన గంగ చల్లగా ఉందా తడి ప్యాంటుతో ఉంటే